రాష్ట్ర సరిహద్దుల్లో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నాగార్జున సాగర్ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. సోమవారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నందికొండ మాజీ కౌన్సిలర్ హీరేఖార్ రమేష్ జీ ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ ఉద్యమకారులు తెలంగాణ సరిహద్దు కొత్త వంతెన వద్ద రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఉద్యమకారుల ఫోరం ఉపాధ్యక్షులు జానకిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమకారులు రాష్ట్ర అధ్యక్షులు చీమా శ్రీనివాసరావు నాయకత్వంలో ఉద్యమాలు చేయడానికి ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభావత్ చంద్రమౌళి నాయక్, లక్ష్మణ్ నాయక్, సల్లోజు శేఖరాచారి, పల్లవోలు శ్రీను, దాసరి హనుమంతు, పెట్టా సైదులు, కాంపల్లి రామస్వామి, అర్జున్ నాయక్, మంద శాంత, గాజులు రాము, పెట్ల సైదులు, పల్లవోలు శ్రీను, ప్రసాదు, పి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఈరోజు గత 2014 సంవత్సరం తెలంగాణ వచ్చినప్పటి నుండి స్థానిక నందికొండ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నందికొండ మున్సిపాలిటీ కొత్త బ్రిడ్జి ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో జాతీయ జెండాతో పాటు బీఆర్ఎస్ పార్టీ జెండా కూడా ఎగురవేయడం జరుగుతుంది. మరి కేటీఆర్ గారు కూడా ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు మా పార్టీ సభ్యులందరం కలిసి ఇక్కడ జాతీయ జెండా బీఆర్ఎస్ పార్టీ ఎగురవేయడం జరిగింది. మేము కోరే విన్నపం ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఉద్యమకారులకు ఆదుకుంటామని 6 గ్యారంటీలలో భాగంగా తుక్కుగూడ సభలో సోనియా గాంధీ తోటి వాగ్దానం చేయించారు. ఆ యొక్క హామీని పోయిన సంవత్సరం జూన్ 2 కూడా వచ్చే సంవత్సరం కల్లా చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం 100 సార్లు మైక్లో పట్టుకొని చెప్పింది. కానీ ఈ రోజు దాకా ఆ ఊసెత్తట్లేదు. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా రోడ్డు మీద రాకముందే ఈ యొక్క హామీలను నెరవేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు ఒకవేళ వాళ్ళు చేయని పక్షంలో కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క హామీలన్నీ నెరవేర్చుకుంటామని ఈ యొక్క హర్షం వ్యక్తం చేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ,
జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఈ రోజు జూన్ 2న తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఉద్యమకారుల ఫోరం తరఫున. ఈరోజు మేము త్వరలో మా నందికొండ మున్సిపాలిటీలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ఒక కమిటీ ఏర్పాటు చేయబోతున్నాము. డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్త బ్రిడ్జ్ బార్డర్ మీద ఈరోజు మేము జెండా ఎగరేయడం జరిగింది, జాతీయ జెండాని. మేము రేవంత్ అన్నకి ఏదైతే మాకు హామీలు ఇచ్చిండ్రో, కాంగ్రెస్ గవర్నమెంట్ హామీలు అయితే ఏవైతే చేసిండ్రో త్వరలో ఆ హామీలు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. ఇక ముందట మాకు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మా చీమ శ్రీనివాస్ గారి మా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేము ఇందిరా పార్క్ దగ్గరనే ధర్నాలు కూర్చొని మా ఇచ్చిన హక్కులని మేము ఎలా సాధించుకుంటామో తెలియజేస్తాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్.